హర హర మహాదేవ్. లిటరల్లీ ఆ శివయ్యని చూసిన తర్వాత, వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత గూస్ బంప్స్ వచ్చేసాయి. 3 కిలోమీటర్లు నాన్ స్టాప్ గా అడవిలో నడిచాము. దారి కూడా చాలా సన్నది. అందులోనూ మనము 4 చెరువులు దాటుకుంటూ ఆ శివయ్యని చూడాలి. అడ్రస్ కోసం లాస్ట్ వరకు చూసేయండి. అసలు లైఫ్ లో ఒక్కసారి నీ ప్లేస్ కి వెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆ సాహసం చేయలేం కదా. మేము పెంచలకోనకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చాము. మాతో పాటు చాలా మందే ఉన్నారు. మాకు రూట్ తెలీదు. అందరూ 1 కిలోమీటర్ ఉంటుంది అన్నారు, కానీ 1 కిలోమీటర్ కాదు, నడుస్తుంటే వస్తూనే ఉంది. కానీ అడవి మధ్యలో వెళ్తూ ఉంటే మాత్రం ఆ చెట్ల సౌండ్ కి, ఆ వాటర్ సౌండ్ కి మనకి ఎనర్జీ వస్తుంది, అక్కడికి వెళ్ళాలి చూడాలి అని. సగం దారి ఉంటుంది, సగం వాటర్ నడచాలి, తర్వాత పెద్ద పెద్ద రాళ్ళు ఎక్కి దిగాలి. ఫైనల్ గా శివయ్య దర్శనం చేసుకున్నాము. పక్కన వచ్చేసి వాటర్ ఫాల్, లొకేషన్ అయితే అద్దిరిపోయింది. ఆ శివయ్యని చూసిన తర్వాత లిటరల్లీ అసలు ఏం కోరిక కోరుకోవాలి కూడా మర్చిపోయా. వాటర్ ఫాల్స్ వీడియో పార్ట్ 2 వస్తుంది. అడ్రస్ వచ్చేసి రాపూర్ ఘాట్ మిడిల్ లో వస్తుంది, సిద్ధేశ్వర స్వామి కోన అని. ఇంకా కింద మెట్లు దిగుతూ ఇంకా స్ట్రైట్ గా.